Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ఆహ్వానం. ఈరోజు మండల సర్వసభ్య సమావేశానికి ప్రారంభించవలసినదిగా మండల ప్రెసిడెంట్ గారిని కోరుతున్నాను.
మన మండల సర్వసభ సమావేశానికి విచ్చేసినటువంటి సర్పంచులకి, ఎంపీటీసీలకి, మండల స్థాయి అధికారులకి, అలాగే మన మండల అభివృద్ధి అధికారి గారికి ముందుగా త్రాగునీటి సమస్యలు లేకుండా మరియు శానిటేషన్పై తీసుకోవాల్సిన చర్యలపై సమీక్ష.
సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఎంపీపీ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి, ఈ సంవత్సరం కొంచెం వర్షాలు ఇంతకుముందు నెల క్రితం కూడా కొంచెం పడ్డాయి. అలాగే చెరువుల్లో కొంచెం నీళ్లు కూడా ఉండడం వల్ల మనకి అంత సివియర్గా అయితే వాటర్ ప్రాబ్లం లేదు. మనకి అక్కడక్కడ ఏమైనా మెయింటెనెన్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, చిన్న చిన్న రిపేర్లు అటువంటివి వచ్చినప్పుడు కూడా సర్పంచులు వెంటనే స్పందించి వాటర్ ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నారు. కొన్ని కొన్ని ఏరియాలో స్ట్రెస్ అంటే వాటర్ తగ్గడం వల్ల వాటికి కూడా రెమెడీస్ మన మండల పరిషత్ గ్రాంట్లు అయితేనేమి, పంచాయతీ గ్రాంట్లు అయితేనేమి వెంటనే మనం రియాక్ట్ చేసి ఈ సమస్యలు లేకుండా చూసుకుంటున్నాము. మన మండలంలో మొత్తము మనకి పది పదకొండు పీడబ్ల్యూఎల్ స్కీమ్స్ ఉన్నాయి. అందులో ఎంపీడబ్ల్యూఎల్ స్కీమ్స్ పంతొమ్మిది ఉన్నాయి, డిపి స్కీమ్స్ ఒక ఎయిటీ సిక్స్ ఉన్నాయి. హ్యాండ్ పంపులు నాలుగు వందల ముప్పై ఏడుకి మనకి వర్కింగ్లో నాలుగు వందల ఇరవై నాలుగు ఉన్నాయి, మిగతా కండమ్ కింద ఉన్నాయి. ఈ వర్కింగ్లో ఉండే హ్యాండ్ పంప్స్ కూడా మీకు ఏమన్నా రిపేర్స్ అటువంటి మన మండల ఆఫీస్లోనే రిజిస్టర్లో మీరు మా హ్యాబిటేషన్లో పలానా దగ్గర బోర్ రిపేర్ ఉన్నదని మీరు మెన్షన్ చేస్తే మన బోర్ మెకానిక్ స్పందించి వెంటనే ఆ రిపేర్ కూడా చేస్తారు. అలాగే వర్కులు విషయానికి వస్తే మనకి ఇప్పుడు ఎక్కువ శానిటేషన్ మీద ఫోకస్ చేస్తున్నారు.
పంచాయతీ వాళ్ళకి నేను తెలియజేసేది సెక్రటరీలు కానీ అలాగే సర్పంచ్లకు కూడా, మీ పంచాయతీల్లో మనకి I H Ls, individual household toilets ప్రతి ఒక్కరికి ఉండాలి. అలా లేనట్లయితే ఎవరికి లేవు అనేది నోట్ చేసుకునేసి మనము కట్టించాలి. ఆ లిస్టు గ్యాదర్ చేసిన గ్యాదర్ చేసుకుంటే అడిగినప్పుడు వెంటనే పెట్టడానికి ఉంటుంది. ఎందుకంటే మనము ఈ ఓడిఎఫ్ ప్లస్ సస్టైనబిలిటీలో ఇది ఖచ్చితంగా మనం కట్టించుకోవాల్సినటువంటి అంశము. ఇండివిజువల్ ఈ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ అలాగే వాటి వినియోగం అమలయ్యేటట్టు మనము చూసుకోవాలి. అలాగే కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్సెస్ మనకి ఇవి సచివాలయం వైజ్ ఒక్కొక్కటి శాంక్షన్ అయ్యాయి. కానీ కొన్ని కారణాల వల్ల మనం అవి ఇప్పుడు కొన్ని టేకప్ చేయలేదు. అంటే వాటి యొక్క అంత ఆవశ్యకత విలేజెస్లో అవసరం లేకనో లేకపోతే రకరకాల కారణాలు కావచ్చు, అవి మనం వదిలేసాము. కానీ ఇప్పుడు ఏంటంటే ఓడిఎఫ్ ప్లస్ సస్టైనబిలిటీ కింద మనకు ఖచ్చితంగా వాటిని కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. కాబట్టి మనం ఈ మధ్య మనకి రివ్యూల్లో డైలీ వాటి గురించి రివ్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి సచివాలయాలు శాంక్షన్ అయ్యుండి ఎక్కడెక్కడైతే మనకి ఈ కట్టకుండా ఉంటాయో అవన్నీ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేసేదానికి సర్పంచులు అలాగే అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు ముందుకు వచ్చి ఆ సిఎస్సీలు కూడా వెంటనే స్టార్ట్. అలాగే మనకి ఈ మధ్య రీసెంట్గా community soak pits community soak pits కూడా మనకి శాంక్షన్ అయ్యాయి. మన మండలంలో మొత్తము నలభై మూడు వర్కులు శాంక్షన్ అయ్యాయి. ఒక్కొక్కటి వన్ ల్యాక్ ఎస్టిమేషన్ కాస్ట్ మనకి శాంక్షన్ అయ్యి ఉన్నాయి. ఇవి ఎంజీఎన్ఆర్జీఎస్ కింద శాంక్షన్ చేశారు. వీటిని కూడా త్వరలో ప్రారంభించాల్సి ఉంటుంది. నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మనకి మండలంలో నేను కాకుండా మనకి సచివాలయానికి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఉన్నారు. సెక్రటరీలు మీరు డీడీఓగా ఆ ఇంజనీరింగ్ అసిస్టెంటు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు అంటే వాళ్ళ మానిటరింగ్ కూడా ఉండాలి. అది లేకుండా ఉన్నది. అంటే వాళ్ళు ఎక్కడ ఏం చేస్తున్నారో తెలియటం లే. మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఫోన్ చేసినప్పుడు అక్కడ చేస్తున్నాం ఇక్కడ చేస్తున్నాం అంటారు, ఆ సర్వే అంటారు, ఈ సర్వే అంటారు. అంటే ఒక మానిటరింగ్ అనేది లేదు. మనం ఏదైనా అర్జెంట్ అయినప్పుడు వాళ్ళు సరిగా రెస్పాండ్ కావట్లేదు. ఇటువంటి సమస్యలు ఉన్నాయి. సెక్రటరీలు మీరు శాలరీ డీడీఓ డీడీఓగా శాలరీ పెట్టేది మీరే కాబట్టి వాళ్ళు ఏం యాక్టివిటీస్ చేస్తున్నారు. మన పంచాయతీల్లో రకరకాల ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్కులు జరుగుతాయి. బట్ వాటిని వాళ్ళు ఏమేమి యాక్టివిటీ చేస్తున్నారు ఈరోజు, మా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈ నెలలో వాళ్ళు ఏమేమి యాక్టివిటీస్ చేశారు, అట్లాగా ఎవరో ఒకరు ఖచ్చితంగా అడగాల్సి వస్తుంది. మేము మేము చెప్పినప్పుడు చేస్తున్నారు, కానీ మీ నుంచి కూడా మీ పంచాయతీలో ఏం వర్కులు వచ్చాయి, ఏ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏమేమి వర్కులు వచ్చాయి, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, అటువంటివి కూడా సెక్రటరీలకి కొంచెము అవి గమనించి వాళ్ళు మానిటరింగ్ చేయాలని కోరుతున్నాను.
ఇంకేమన్నా మీకు సమస్యలు ఏమైనా ఉన్నా నా తరపు నుంచి ఏమైనా చేయాల్సి ఉన్నా కూడా అడగండి.
కానీ కంప్లీట్ చేశారు.
ఈ సమస్య నా దృష్టికి కూడా వచ్చింది మేడం. నిన్న పేపర్ కూడా నిన్న పేపర్ కూడా వేస్తున్నారు.
యాక్చువల్గా మనము ట్యాంక్ ట్యాంక్స్ ఉంటాయి కదా, ఓవరేజ్ ట్యాంక్స్. యాక్చువల్గా లాస్ట్ టైం వచ్చినాయి మనకు, అవి వచ్చినాయి. కానీ టెండర్లకు వెళ్ళలేదు. మరి దాన్ని ఏమన్నా తీసుకోలేదో టెండర్లు, అవి క్యాన్సిల్ అయ్యాయి.
లేదు మేడం, అవన్నీ క్యాన్సిల్ చేశారు మేడం.
మళ్ళీ టెండర్లు వేశారా అసలు?
కానీ అది లేదు మేడం, అది మళ్ళీ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ ఈ వర్క్లన్నీ కావాలని చెప్పి లెటర్ పెట్టడం జరిగింది. అవి మేము కూడా మాకు కూడా అవసరం ఉంది, మేము కూడా యాక్సెప్ట్ చేసి పైకి పంపించున్నాం మేడం. వాటి మీద ఇంకా క్లారిటీ రాలేదు. ఒకవేళ వస్తే మటుకు మనకి అవన్నీ కూడా శాంక్షన్ చేయాల్సి వస్తుంది మేడం. లెటర్ అయితే పంపించున్నాము, ఈఎన్సీ ఆఫీస్కి మనం పంపించున్నాం మేడం.
అట్లీస్ట్ ఇప్పుడు తాత్కాలిక పరిష్కారమైన ఏదైనా వాటర్ అనేది ఇప్పుడు లేదు కదా
మేడం అది నేను పవర్ సప్లై మేడం. అక్కడ సింగిల్ ఫేస్ మోటార్ది వోల్టేజ్ తక్కువగా ఉండడం వల్ల అక్కడ నీరు అందించలేరని వన్ నైంటీ వోల్ట్స్ వస్తుంది, మనకి టూ థర్టీ వోల్ట్స్ ఉండాలి ఆ మోటార్ రన్ కావాలంటే. మన నీటి సమస్య అయితే అక్కడ నీళ్లు లేకపోతే వేరే చోట ఎక్కడన్నా బోర్ వేసి పైప్ లైన్ వేసి మనం ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ పవరే ప్రాబ్లం అయినప్పుడు మనం దానికి వేరే ఆల్టర్నేటివ్ కష్టంగా ఉంది మేడం. అందులో త్రీ ఫేస్ మోటార్ అయితే రన్నింగ్లో ఉంది, కానీ నా వాటర్ ఒక్కటే సరిపోవట్లేదు అంటున్నారు. సర్పంచ్ గారికి చెప్తే త్రీ ఫేస్ లైన్ లాగడానికి కూడా మళ్ళీ అది ట్రాన్స్ఫార్మర్ పెట్టుకొని అదంతా పనితో కూడుకుంది అని చెప్తున్నారు మేడం. అది కొంచెం ఎలక్ట్రికల్ ఏఐ గారిని ఆ క్లారిఫికేషన్ తీసుకుంటే మనకి వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు మేడం. మీరేమన్నా మాట్లాడారు
సార్ వాళ్ళకి కూడా చెప్పాము కరెంటు గురించి. ఆ three phase three phase current లాగేదానికి కానీ సర్వీస్ ఉండాలి కదండి. ఆల్రెడీ పంచాయతీకి ఒక సర్వీస్ ఉంది త్రీ ఫేస్.
ఏఐ గారు ఉన్నారు. సరే.
సర్వీస్ మీరు అన్నారు కదా సార్, అంటే సర్వీస్ లేదు సర్వీస్ లేదు అన్నారు కదా. ఇంచుమించు ఫిఫ్టీన్ డేస్ నుంచి వాటర్ తాగే నీళ్ళు లేక బాధపడుతున్నాం సార్. వదలటం మోటార్ సింగిల్ ఫేస్ టైంలో కదా one ninety one ninety five వస్తుంది, టూ థర్టీ వస్తే కదులుతుంది. దానికి కానీ మేము బలవంతం చేస్తే వచ్చే వాటర్ అంతా కోర్టుకు పోతుంది కానీ పడిపోతారు రాకుండా. చాలా ఎస్సీ కాలనీలో ఒక ఇంచుమించు యాభై రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం సార్. అది ఎందుకు ప్రాబ్లం అంటే ఇరవై రోజుల్లో నాలుగు సూళ్ళు మోటార్ కలిపి సింగిల్ ఫేస్ మోటార్ నాలుగు సూళ్ళు కట్టించాం సార్. తర్వాత సొల్యూషన్ ఎత్తుక్కుంటే కరెంట్ అసలు వోల్టేజ్ రావడం లేదండి. One ninety one ninety five వస్తుంది, దానికి మన మినిమం టూ థర్టీ వస్తేనే మోటార్ రన్ అవుతుంది సింగిల్ ఫేస్ మోటార్. సార్ మన ఎలక్ట్రీషియన్ సార్ వాళ్ళకి చెప్పే వేరే గారికి నేను చూస్తాను దాని సొల్యూషన్ అన్నారు, కానీ ఇంతవరకు మనకు రెస్పాండ్ కావాలా చేయలే.
దానికి సంబంధించి
యాక్చువల్గా ఉంది మేడం, పారోలు పాలెంకోట ఫీడర్లు రెండు ఉన్నాయి మేడం. పారోలు పాలెంకోట ఫీడర్లు రెండు ఉన్నాయి మేడం. అవి ఏంటంటే రెండు ఓవర్లోడ్ మేడం. సబ్ స్టేషన్ ఇది సరిపోదు. మనం బాలసముద్రం దగ్గర బాలసముద్రం దగ్గర సబ్ స్టేషన్ ఆల్రెడీ పంపించున్నాము. అవి ఏంటంటే ఇమీడియట్గా రాదు మేడం, సిక్స్ మంత్స్ అట్లా ప్రాసెస్ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనము కొత్త లైన్ లాగున్నాం ఆల్రెడీ, అవి ఒక టూ మంత్స్లో అయిపోతుంది. ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద రీ అది మనం కొత్త లైన్ లాగున్నాము, అవి టూ మంత్స్లో ఛార్జ్ చేస్తారు. అవి వచ్చినా మనకి త్రీ ఫేజ్ సప్లై ప్రతి ఊరికి వస్తుంది కాబట్టి అప్పుడైనా సొల్యూషన్ సాల్వ్ అయిపోతుంది. లేదు ఈ సబ్ స్టేషన్ వచ్చినా మనకు సాల్వ్ అవుతుంది. ఇంకో థర్డ్ స్టెప్ ఏంటంటే అమడూరు ఆ డీటీఆర్లన్నీ కూడా మోపూర్ సబ్ స్టేషన్ మీద వేస్తున్నాము. అమడూరుకు సంబంధించి ఉన్నాయి కదా పారోలు హైదరాబాద్ నుంచి ఆ డీటీఆర్లు ఆ ట్రాన్స్ఫార్మర్ ఇస్తున్నాము, ఈరోజు వేస్తున్నాము, మోపూర్ సబ్ స్టేషన్ మీద వేస్తున్నాము. సో అప్పుడు వీళ్ళకి ఏంటంటే లోడ్ కొంచెం తగ్గుతుంది కాబట్టి కొంత మనకి అవును మేడం, ప్రపోజల్ ఆల్రెడీ పైకి పంపించాం మేడం. అవి స్టేట్ లెవెల్లో దానికి సబ్ స్టేషన్ అనేది డెసిషన్ తీసుకుంటారు. అది ప్రెజర్ వచ్చే కాడ వాళ్ళు first decision step by step చేసుకుంటారు. అది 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 ట్రాన్స్ఫార్మర్ మార్చాల్సింది. అంటే వీళ్ళు చేసేదానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అక్కడ ఆల్రెడీ త్రీ ఫేస్ మోటార్ ఉన్నది, అది మధ్యలో ఉండడం వల్ల డౌన్కి వెళ్ళిపోతున్నాయి వాటర్, పైకి ఎక్కట్లేదు అంటున్నారు. ఒక వాల్వ్ పెట్టి ఒక వాల్వ్ అన్నా పెట్టేసి ఒక టైమింగ్ ప్రకారం ఆ వాళ్ళు వదులుకుని అట్లాగన్నా కొంచెం మానిటర్ చేయాల్సి ఉంటుంది, ఆ కరెంటు కొంచెం రెక్టిఫై అయ్యేంత వరకు.